అత్త భువనేశ్వరితో కలిసి కుప్పంలో పాదయాత్ర మొదలుపెట్టారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ తన మేనత్త మరి అయినటువంటి భువనేశ్వరి గారితో తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం ముందడుగు వేశారట. ప్రస్తుతం ఈ విషయం ఎంతో సంచలనంగా మారుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ రావడం తెలుగుదేశం పార్టీకి ఎంతో అద్భుతమైన విషయం. అంతేకాకుండా తన అత్తతో రావడం అంటే ఇంకా చాలా సంతోషించాల్సిందే. కాబట్టి ఈ విషయం కూడా ఎంతగానో వైరల్ అవుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ గురించి ఏ విషయాన్ని చెప్పలేదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం వస్తున్నారంటే కాబట్టి ఈ విషయంలో ఎంతైనా ఆలోచించాలి. కాబట్టి ఈ విషయం తెలిసి ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో గెలిచి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి చరమగీతం పాడాలని, గతంలో చంద్రబాబు కుటుంబాన్ని అస్తవ్యస్తం చేసి జైలు పాలు చేసి మానసికంగాను ఆయన్ని సైద్ధాంతికంగాను ఎంతగానో వేధించారు. అలాగే రాష్ట్ర ప్రజలన్నీ అప్పుల్లో ముంచెత్తారు. ఇలాంటి ఓ రాక్షస రాజ్యం నుంచి తెలుగు రాష్ట్ర ప్రజల్ని కాపాడాలని మంగళగిరిలో ఎంతో అద్భుతంగా అయితే ఒకసారి లోకేష్, అలాగే హిందూపురంలో బాలకృష్ణ, కుప్పంలో చంద్రబాబు, ఇలా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, బీజేపీ పోటీ చేస్తున్న అన్ని ప్రదేశాల్లోనూ అఖండ మెజారిటీతో గెలిచి ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నారు జూనియర్ ఎన్టీఆర్. అందుకు మద్దతుగా తన అత్తతో పాటు మరి ఇప్పుడు పాదయాత్రని మొదలుపెట్టినట్టుగా తెలుస్తోంది. సో చంద్రబాబు పోటీ చేస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలోనే తన అత్తతో కలిసి పాదయాత్రను ఆరంభించి అఖండ మెజారిటీతో గెలవాలని కోరుతూ మన జూనియర్ ఎన్టీఆర్ మద్దతు ప్రకటించారట.